హలో పిల్లలు, ఎలా ఉన్నారు? పిల్లలు, వారానికి ఎన్ని రోజులు? 7 రోజులు. There are 7 days in a week. అవేంటో నేర్చేసుకుందాం రండి. సండే ఆదివారం, మండే సోమవారం, ట్యూస్డే మంగళవారం, వెన్స్డే బుధవారం, థర్స్డే గురువారం, ఫ్రైడే శుక్రవారం, సాటర్డే శనివారం. సండే ఆదివారం, మండే సోమవారం, ట్యూస్డే మంగళవారం, వెన్స్డే బుధవారం, థర్స్డే గురువారం, ఫ్రైడే శుక్రవారం, సాటర్డే శనివారం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.